ఇక ఆ రెండింటిది డిఎన్ఏ ఒకటే, ఆ రెండింటి డిఎన్ఏ ఒకటే అంటే ఏది? బీఆర్ఎస్, కాంగ్రెస్. ఈ బీజేపీ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు కింగ్ ఇట్లా ఉంటుంది. మీడియాతో మాట్లాడుతున్న మంత్రి కిషన్ రెడ్డి ఆ పార్టీలపై కావాలనే బీఆర్ఎస్ కాంగ్రెస్ల దుష్ప్రచారం. 6 గ్యారెంటీలు 6 గారెలయ్యాయి. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి 6 గ్యారెంటీలు 6 గారెలు అయిపోయినాయట. ఇగో యుద్ధం ఇంకా అయిపోలేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంకో పెద్ద సవాల్ అయ్యా, యుద్ధం ఇంకా అయిపోలేదు, ఇంకున్నది. ఏది మా ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోతేనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు యుద్ధం కంప్లీట్ చేసినట్టు. అంటే మీరందరూ కలిసి ఎంపీ ఎలక్షన్లో కూడా మాకు ఓట్లు వేయిర్రి, వేస్తే మేము మళ్ళీ గెలుస్తాం, ఇక పూర్తిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మా చేతుల్లోనే ఉంటుంది. ఎంత చేతుల్లో ఉన్నా ఇక రేవంత్ రెడ్డి ఆ జుట్టు మాత్రం మోదీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే కేంద్రంలో మళ్ళీ వచ్చేది మోదీ ప్రభుత్వమే. ఓటుకు నోటు కేసు కింద రేవంత్ రెడ్డిని కదిలిస్తే కుంభకోణాలు మొత్తం కదులుతాయి. రేవంత్ రెడ్డి పదవికి కూడా పానగండమే ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా ఉంది. ముఖ్యమంత్రి అనేటువంటి ఆశలో ఉండాల్సినటువంటి అవసరం లేదు ఇంకా అట్లా. ఇక బాబుకు రెస్ట్.